సరిపోతలేదు.
పాత్రికేయ సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారం. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈవేళ అనపర్తి నియోజకవర్గానికి చెందినటువంటి పెదపూడి మండలం గొల్లల మామిడాడ గ్రామానికి నేను, మరొక పరిశీలకులు, పార్టీ పరిశీలకులు గౌరవనీయులు రామకృష్ణ గారు, అలాగే ఈ పెదపూడి మండల తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ నాయకులు, పెద్దలు అందరితో కలిసి ఇంటింట ప్రచారం చేస్తా ఉన్నాం. కూటమి అభ్యర్థి అయినటువంటి పెద్దలు పేరాబత్తుల రాజశేఖరం గారిని మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలిపించాలని ఓటర్స్ని అభ్యర్థిస్తున్నాం. పట్టభద్రులందరూ కూడా ఈవేళ కూటమికి పూర్తి అనుకూలంగా ఉన్నారు. ఎన్నిక నల్లేరు మీద నడక అయినా అసలు ప్రజల స్పందన ఎలా ఉంది 7 నెలల పరిపాలన మీద అనేది పరిశీలకులుగా మేము ఓటర్ల దగ్గర మనోభావాలు తెలుసుకుంటుంటే ఎదురొచ్చి స్వాగతం పలికి మేము ఓటేస్తాం కూటమికి, రాజశేఖర్ని గెలిపిస్తాం, చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వాన్ని బలపరుస్తామని చెప్పి బల్లగుద్ది చెప్తున్నారు, బరాబరు చెప్తున్నారు ఓటర్స్ అందరూ కూడా. కాబట్టి ఈ ఎన్నిక నవ్వుతో భవిష్యత్తుగా జరుగుతుంది. 1,00,000 పైగా ఓట్ల మెజార్టీతో పేరాబత్తుల రాజశేఖరం గారు కూటమి తరపున రేపు విజయ కేతనం ఎగరైపోతున్నారని తెలియజేసుకుంటూ ఇప్పుడు రామకృష్ణ గారు మాట్లాడమన్నారు.